Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamanta Mahadesikaya Namaha. Srimathe Sri Lakshmi Narasimha Divyapadaga Sevaka Sriman Shadagopa Sri Narayana Yatindra Mahadesikaya Namaha. Srimathe Sriman Shadagopa Sri Ranganatha Yatindra Mahadesikaya Namaha. Srivatsasingamishrebhyo Namavukti Madimahe Yaduttayatrai Kante Yanti Mangala Sutradham. Swami Koorathazhwanோட వార్షిక తిరునక్షత్ర మహోత్సవ వీడియోలో ఫస్ట్ మన సంప్రదాయంలో ఏం స్టార్ట్ చేసినా కూడా మహాలక్ష్మితో స్టార్ట్ చేయడం పద్ధతి. సో శ్రీస్తవం స్వామివారు అనుగ్రహం చేసిన పంచస్తవంలో శ్రీస్తవం అదే మహాలక్ష్మి యొక్క వైభవం గురించి చెప్పిన స్తవంలో మొత్తం పదకొండు శ్లోకం ఉన్నాయి. దాంట్లో మూడో శ్లోకం, థర్డ్ శ్లోకం కూడా అర్థ విశేషం సంగ్రహమా ఈ వీడియోలో మనం చూడకపోతున్నాము. Stōtraṃ nāma kimāmananti kavayō yadyanyadīyān guṇān anyatra tvasatō'dhirōpya phaṇitihī sādargi vandhyā tvayi samyaksatyaguṇābhivarṇanamathō brūyuḥ kathaṃ tādṛśī vāgvācaspatinā'pi śakyaracanā tvatsadguṇārdhōnidhau. అమ్మా మహాలక్ష్మి పిలిచి చెప్పిన పాసురం. అమ్మా మహాలక్ష్మి, ఈ పాసురంలో ఈ శ్లోకంలో Koorathazhwan ఒక ముఖ్యమైన అర్థం మనకి చెప్తున్నారు. అంటే ఈ లోకంలో ఏమేమి సెల్వం ఉందో, ఏమేమి విద్యలు ఉందో, శ్రేయస్సు ఎవరెవరికి కీర్తి, మనం ఫేమ్ చెప్తున్నాం కదా, ఇలాంటి ఫేమ్ ఏముందో అదన్నీ ఎవరోడ కృపా కటాక్షంలో దొరుకుతాయి. అందరికీ మహాలక్ష్మి కృపా కటాక్షం ఉండాలి. ఆళ్వారు ఏం చెప్తున్నారంటే, ఆళ్వారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అమ్మా ఈ లోకంలో ఉన్న చిన్న చిన్న విషయాలు కూడా అందరికీ డబ్బు కావాలి, ఫేమ్ కావాలి, అన్ని విషయాలు కావాలి. ఇదన్నీ మీ కృప వల్ల మాత్రమే జరుగుతుంది లోకంలో. ఇలాంటి ఉన్న మీ కృపల్లో ఒక లవలేశంలో వీళ్ళందరికీ దొరుకుతుంది కదా. ఇలాంటి ఉన్న మీ వైభవంని, మీతో ఉన్న వైభవంని వాగీశ్వరనాన హయగ్రీవుడు కూడా చెప్పడానికి కుదరదుమ్మా అన్నారు. అంటే స్వామి స్వామివారుడ వైభవం కూడా చెప్పవచ్చు, కానీ అమ్మవారుడ వైభవం అంత ఈజీగా చెప్పడానికి కుదరదు. ఎందుకు స్వామి? అప్పుడు స్వామివారుడు అమ్మవారు వైభవం ఎక్కువ ఉన్నవారా అంటే ఒక చిన్న విషయం.
నత్యజేయం కదంచన అన్నారు రాముడు. అంటే ఎవరు నా దగ్గరన వచ్చి శరణాగతిని చెప్పి నమస్కారం శరణాగతి చేస్తున్నారో వాళ్ళని నేను వదలేను అన్నారు రాముడు. కదే అమ్మ ఏం చెప్పి పాపానాం వా శుభానాం వా పదార్హానాం ప్లవ ప్లవంగమ నకించిత్ నా అపరాధ్యది. ఈ లోకంలో పాపం చేసిన వారే లేవు, చేసిన వారు ఉన్నా కూడా పాపం చేసిన వారు నేను వదలేను. భవేయం శరణం హిబ. ఇది రామాయణంలో రొమ్మ ఉయిరాన ఒక శ్లోకం. ఇది ఈ మాటలు సీత అంద రాక్షసిகளுக்கு చెప్పిన మాటలు. రాక్షసులు ఉన్నారు కదా, ఏడు ఏడు వందల రాక్షసులు ఉన్నారు సీతని హింస చేయడానికి రావణుడు ఏర్పాటు చేసిన వారు. వాళ్ళందరికీ సీత చెప్పిన మాటలు. త్రిజడ వచ్చి వృద్ధాంతం చెప్తున్నారు, రాముడు తప్పకుండా రేపు రాముడికి గెలుపు, రావణుడికి గెలుపు లేవు, మీకు తప్పకుండా మీ రాముడు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నారు త్రిజడ చెప్పినప్పుడు సీతకి సిగ్గు వచ్చింది. తన రా తన భర్త జయం విన్ని సిగ్గు వచ్చింది. అప్పుడు రాక్షసులు అందరూ భయపడుతున్నారు. వాళ్ళు in they are in dilemma. ఏనా ఇప్పుడు రాజా ఎవరు? రావణేశ్వరుడు రాజా. కానీ త్రిజడ ఏం చెప్తుంది, రేపు తప్పకుండా రావణునికి గెలుపు లేవు, రాముడు గెలుపు చేస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? సీతమ్మకి దగ్గరన శరణాగతి చెయ్యాలా, లే రావణుడు చెప్పినాక సీతమ్మనే హింస చెయ్యాలా? సో డైలమాలో ఉన్నారు. ఇది నా గురుగారు చెప్పినప్పుడు ఏం చెప్తారంటే, వా వాళ్ళు శరణమును చెప్పలేవు, వాళ్ళు సీత ఈ వృద్ధాంతం రావణుడ అంత జయ వృద్ధాంతం విని వాళ్ళు భయపడుతున్నారు కదా, షివరింగ్ అవుతున్నారు కదా. సీత ఎంత దూరం కృప అంటే ఆమె అంత భయపడుతున్న షివరింగ్ని she take it as శరణాగతి. శరణమును వచ్చి చెప్పడా చెప్పలే వాళ్ళు, భయతే ఆమె శరణాగతియా తీసుకొని భయేవం భవేవం శరణం హివా, మీ మీరందరూ ఏమి కష్టపడడానికి అవసరం లేవు. ఒకవేళ రేపు నా రాముడు గెలిపిన తర్వాత మీకేదో సం ఆపత్తు వచ్చినప్పుడు నాకు సందర్భం వచ్చింది, మిమ్మల్ని కాపాడడానికి నాకు సందర్భం వచ్చిందంటే తప్పకుండా మీరు అందరికీ నేను చరణ చరణం ఇస్తున్నాను, మీ అందరికీ అభయం ఇస్తున్నాను. రాముడు వారికి ఇచ్చిన అభయ ప్రధాన సారం స్వామి దేశికన్ పెరియా పెరియవాచన పిల్ల చెప్పిన విషయం కాదు, సీతమ్మ ఇచ్చిన అభయ ప్రదానం అది. వాళ్ళ చరణంనే చెప్పలేక ముందుకే అమ్మవారు ఇచ్చిన అభయప్రదానం అది. అదే సీత మహాలక్ష్మియోడ కృప, మహాలక్ష్మియోడ వైభవం, మహాలక్ష్మియోడ విషయం అది. ఇలాంటి విషయంని ఇప్పుడు వైభవం ఉంది. అలాగే వేదం కూడా మీరు అందరూ వేదం చూస్తే స్వామివారికి ఎన్నో సూక్తాలు ఉన్నాయి. కానీ మహాలక్ష్మి అమ్మవారి గురించి చెప్పడానికి ఒక మా ఒక ఐదారు సూక్తం, శ్రీ సూక్తం, భూ సూక్తం, నీలా సూక్తం, వేదా సూక్తం, శ్రద్ధా సూక్తం, మేధా సూక్తం, ఒక ఒక మ్యాక్సిమం ఒక ఐదు నుంచి ఏడు సూక్తాలు ఉన్నాయి. స్వామివారి గురించి చెప్పడానికి చాలా సూక్తాలు ఉన్నాయి. ఎందుకు ఈ పార తారతమ్యం? ఒక పారపక్షమా ఉంది కదా, దేవుడు స్వామివారి గురించి అన్నీ చెప్పింది, ఇక్కడ అమ్మవారి గురించి చాలా తక్కువ ఉంది. ఇక్కడ కూడా స్వామివారి Koorathazhwan గ్రంథం చూడండి, పంచస్తవంలో నాలుగు స్తవం స్వామివారి గురించి, ఒకే ఒక్క స్తవం అమ్మవారి గురించి. ఒక్కొక్క నాలుగు స్తవంలో ఒక్కొక్కడు వంద వంద శ్లోకాలు. వైకుంఠ స్తవంలో నూటి ముప్పై నాలుగు పై శ్లోకము, సుందరభావ స్తవంలో నూట నలభై శ్లోకాలు, వరదాస్తవంలో వంద శ్లోకం, దగ్గర దగ్గర వంద శ్లోకం. కానీ ఇక్కడ శ్రీస్తవంలో పదకొండే శ్లోకం. ఇది ఒక పారపక్షమే కదా. అమ్మవారు కూడా తక్కువ చెప్తారంటే అది మన పూర్వాచార్య ఒక వ్యా ఒక నిర్వాహణ చేస్తున్నారు. ఒక వారి గురించి చెప్పవచ్చు, చెప్తున్నాం, కథ కథగా చెప్పవచ్చు, చెప్తున్నాం. కానీ అమ్మవారి వైభవం గురించి దీనిపైన చెప్పడానికి లేవు. అంత ఎక్కువ గొప్పతనమా ఉంది అమ్మవారి వైభవం, మాట్లాడే రాలేవు. స్వామివారి గురించి ఎంతైనా చెప్పవచ్చు, కానీ మాటలు వస్తుంది. కానీ అమ్మవారు కూడా వైభవం చెప్పడానికి మాటలే రాలేదు. ఎందుకంటే ఆయనకి వంద వంద శ్లోకం వస్తుంది. ఇక్కడ ఈయన ఈయన మాత్రం కాదు, ఈయన ఆచార్య ఆళవందారు చేసినప్పుడు కూడా స్తోత్రరత్నంను స్వామివారు చేసినది అరవై ఐదు శ్లోకం, చతుశ్లోకి నాలే నాలుగు శ్లోకం అమ్మవారికి. పరాశర భట్టర్ ఉత్తర శతకం, పూర్వ శతకం, శ్రీరంగ స్తవంను రెండు నూట ఇక్కడ దగ్గర దగ్గర రెండు వందల శ్లోకం చేశారు. అమ్మవారి గుణరత్న కోశము అరవై యాభై ఐదు అరవై ఐదు శ్లోకం మాత్రమే చేశారు. దాన్ని ఎందుకంటే ఆయన గురించి మాటలు వస్తూనే ఉంది, చేస్తున్నారు. అమ్మవారి వైభవం నోర్తించి ఎప్పుడు మనం వేదం చెప్తున్నాం కదా, స్వామివారు మన మనసుకి వాకికి యదోవా ఇమాని యదోవాచో నివర్తంతే అప్రాప్య మనసా సఖ అని ఉంది. స్వామివారి వైభవం మన నోరుకి మన మనసుకి దగ్గర లేకుండా ఎక్కడో ఉంది అని చెప్తున్నా కదా. అమ్మవారి వైభవం స్వామివారికి అలా ఉంది, మనకి స్వామివారి వడం స్వామివారి వైభవం మన నోరుకి ఎక్కువ ఉంది. ఇక్కడ Koorathazhwan ఏం చెప్తున్నారంటే లోకంలో అన్ని విద్యకి స్వామి దేశికని చెప్పినాక జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహేని. లోకంలో ఉన్న అన్ని విద్యలకు ఎవరు అధిపతి, వాగ్దేవన్ ఎవరో అలా వాచస్పతి అదే ఉన్నారు. వాక్ వాచస్పతినాభి, వాచస్పతిని చెప్పబడిన హయగ్రీవుడికే అమ్మవారోడ వైభవం చెప్పడానికి కుదరదు అన్నారు. తర్వాత మీరెందుకు స్వామి పాడవస్తారు?
హయగ్రీవుడికే కుదరదు, మీరెందుకు పాడు పాడడానికి వస్తారు అంటే, ఇదిలో ఐదు ఆరు శ్లోకంలో ఇదే విషయమా స్వామివారు ఎందుకు తన పాడ వస్తారంటే, ఒక కుక్కలు ఉంది, కుక్కలకు దాహం, థర్స్ట్ ఉంది, కానీ కుక్కలోడ ఎంగిలి మంచిది కాదు. కానీ అది దాహం పోవాలంటే గంగలపై తీర్థం తా తీసుకోవాలి. కానీ కుక్కలు ఏం చేస్తానంటే సిగ్గు లేకుండా భయం లేకుండా డైరెక్ట్గా గంగకి పోతుంది, లిక్ చేసి నీళ్ళు తాగుతుంది. అమ్మ నేను ఒక కుక్కలాకమే, నేను మీరు గంగలాటం, నాలాంటి కుక్కలు వచ్చి గంగల్లో ఈ కుక్కలోడు ఏనికి ఎంగిలి పడడానికి గంగలో పవిత్రత పోతుందా? పోదు. కానీ అది ఎంగిలి చేసిన కాబట్టి కుక్కలకి దాహం పోతుంది. సో రెండు కుక్కలకు వచ్చి ఎంగిలి చేసినాక గంగయోడ పవిత్రము పోదు, కుక్కలకు దాహం తీస్తుంది. అదేవిధంగా అమ్మా నేను మీ గురించి మాటలు కూడా ఒక కుక్కలాగా వచ్చి నేను చెప్పినాక మీ పరువు మీ పౌరుషం ఏమి పోదు, కానీ ఈ నాకు నాకు వచ్చింది కదా, మనకి టంగ్ దేవుడు ఇచ్చారు కదా, ఈ ఇచ్చిన దే టంగ్కి ఒక ప్రయోజనం ఉండాలి కదా, దానికోసం నేను పాడుతున్నాను అని అన్నారు ఈ శ్రీస్తవంలో. సో దీని నుంచి మనం ఏం తెలుసుకోవాలి అంటే, స్వామివారి వైభవం కూడా చెప్పవచ్చు, అమ్మవారోడ వైభవం చెప్పడానికి కుదరదు. అదేవిధంగా ఏమి కావాలో నిత్యం అజ్ఞాన నిగ్రహ, అమ్మవారోడ అనుగ్రహం లేకుండా లోకంలో మనకి ఏ విధమైన సంపత్తు మనకు దొరకదు. అందుకంటే శ్రీమన్నారాయణ అమ్మవారితో మహాలక్ష్మితో కలిసి ఉన్న స్వామివారి పాదమే మన చరణం మన పూర్వాచార్య అందరూ చెప్తున్నారు. ఆ అమ్మవారి పాదార విందంలో శరణాగతి చేసుకొని ఆ అమ్మవారు అనుగ్రహం తీసుకొని ఆ స్వామివారి దగ్గర మనకి భక్తి రావాలి. కూరత్తాళ్వాన్ స్వామివారికి ఉన్న భక్తిలో ఏదో లవలేశం, ఆయనకున్న భక్తి అన్నీ మనకు వచ్చిందంటే మనం కూరత్తాళ్వాన్ అయిపోతాం. దాంట్లో ఏదో ఒక లవలేశం ఆ అమ్మవారి కృపతో అదే కూరత్తాళ్వానోడ పాదారవిందులు ప్రార్థన చేసుకుని మనకు కూడా అదే భక్తి జ్ఞానం వైరాగ్యం అన్నీ రావాలని ప్రార్థన చేసుకొని పూర్తి చేసినాం. Koorathazhwan Thiruvadigale sharanam. Srimathe Ramanujaya Namaha. Srimathe Nigamanta Mahadeshikaya Namaha.